హాయ్ అండి, ఇలా పాత గాజులు పక్కన పెట్టేసినవి మీ ఇంట్లోనే ఉంటే ఈ క్రాఫ్ట్ని ఈజీగా చేసేయచ్చండి. ఈ క్రాఫ్ట్ కోసం ఇలా ఒక పాత చున్నీ ఏమన్నా ఉన్నా తీసుకుని ఇలా చూపిస్తున్న విధంగా బ్యాంగిల్ పెట్టి చుట్టుకుని దారంతోన కడుతున్నానండి. ఇలా దారంతో కాకపోయినా ఏమన్నా రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా అవన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ దారంతో కడుతున్నాను. ఇలా రెండు మూడు సార్లు కడితే గట్టిగా ఉంటుంది. ఇలా కట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి దారాన్ని కూడా కట్ చేసి మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని బ్యాంగిల్స్ని ఇలా క్లాత్ చుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ క్రాఫ్ట్ని రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా కూడా పెట్టుకోవచ్చు. నేను వేరే రకంగా చేస్తున్నాను. బ్యాంగిల్కి మిర్రర్ని పెట్టి చుట్టూ బాల్ వేసి అంటించి తర్వాత డైమండ్ షేప్ ఇమిటేషన్ మిర్రర్స్ని అంటిస్తున్నానండి. డెకరేషన్ అనేది మన ఇష్టం. నేను ఇక్కడ మిర్రర్స్ని వాడుతున్నాను, మీ ఇష్టం అండి. ఏమన్నా పూసలు కానీ హాఫ్ కట్ పర్ల్స్ కానీ అలాంటివి ఉన్నా ఏమన్నా పెట్టుకోవచ్చు. డెకరేషన్ అనేది మన ఇష్టం కదా. ఇలా ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని బ్యాంగిల్స్ని రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ శారీ లేస్ తీసుకుని దానికి బ్యాంగిల్స్ని కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి అంటిస్తున్నాను. ఒకవేళ శారీ లేస్ అది అవైలబుల్ లేకపోతే ఏదైనా క్లాత్కైనా ఇలా అంటించుకోవచ్చు, లేదంటే పేపర్కైనా అంటించుకోవచ్చు. ఇలా అంటించిన తర్వాత మనం ఎన్ని బ్యాంగిల్స్ రెడీ చేసామో అన్ని బ్యాంగిల్స్ని ఇలా అంటించుకున్న తర్వాత లాస్ట్లో పెట్టడానికి ఇలా క్లాత్లో పూస పెట్టి దానికి దారంతో చుట్టి కడుతున్నానండి. ఇలా ఒక మూడు నాలుగు మనకి ఇష్టం ఎన్ని అయితే అన్ని రెడీ చేసుకుని లాస్ట్లో అంటిస్తున్నాను. అంతే అండి, ఈజీ డోర్ హ్యాంగింగ్ రెడీ అయిపోయింది. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.